మాతాకి జై. అందరికీ నమస్కారం. ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్ర పార్టీ నియామకం తర్వాత మీ అందరికీ కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. నాతో పాటు పెద్దలు సహదేవ్ యాదవ్ గారు, ప్రాంతంలో పట మాజీ కార్పొరేటరు, సీనియర్ నాయకులు, అదే రకంగా అసెంబ్లీ యొక్క కన్వీనర్ వెంకటరెడ్డి గారు, అదే రకంగా ఈ యొక్క డివిజన్ అధ్యక్షులు యోగేందర్ గారు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు రాజేష్ గారు, అదే రకంగా రైన్ బజార్ డివిజన్ అధ్యక్షులు ఈశ్వర్ యాదవ్, మిగతా మన దళిత మోర్చా నాయకుడు, అదే రకంగా సెన్సార్ బోర్డు మెంబర్ నాగరాజు గారు. భారతీయ జనతా పార్టీ ముందుగా కేంద్ర పార్టీకి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారితో సహా సహకరించినటువంటి వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా జిల్లాలో నాకు ఈ యొక్క మరి పదవి రావడానికి సహకరించినట్టు పెద్దలకు కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ఈ దేశంలో పట్ల సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఒక నినాదంతో దేశంలో ఉండేటువంటి అట్టడుగు వర్గాలను అభివృద్ధి చెంద అభివృద్ధి పదంలో నడిపేయడానికి అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతంతో ముందుకెళ్ళేటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ అంత్యోదయ లక్ష్యం ఆధారంగా పనిచేసేటువంటి పార్టీ. ఈ దేశంలో ఉండేటువంటి అంతిమ వ్యక్తికి ప్రభుత్వ ఫలాలు అందినప్పుడు ఆ వ్యక్తి ఉన్నతి శిఖరాలకు చేరినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుందనేటువంటి సంకల్పం, దృక్పథం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకు అనుగుణంగా ఈ భాగ్యనగర్ జిల్లాలో కూడా పార్టీ భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధికి, భారతీయ జనతా పార్టీ యొక్క బలోపేతానికి అహర్నిశలు పనిచేస్తాం. నాతో పాటు ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా నాకు నా వెంట ఉండి పనిచేస్తుంది. అదే రకంగా ఇప్పుడు ఉండేటువంటి మరి నాలుగు అసెంబ్లీలో సుమారుగా ఇరవై ఏడు మున్సిపల్ డివిజన్లో మేము కేవలం నాలుగు డివిజన్లకు సీమితమై నాలుగు కార్పొరేటర్లు ఈ భాగ్యనగర్ జిల్లాలో ఉన్నాం. కానీ రాబోయేటువంటి రోజుల్లో పట్ల డీలిమిటేషన్ ఉండొచ్చు, లేకపోవచ్చు, అవన్నీ పక్కకు పెట్టి భారతీయ జనతా పార్టీ శ్రేణుల లోపల మరి నూతన ఉత్సాహంతో ముందుకెళ్ళి ఇంకా దాదాపుగా మేము ఇరవై సీట్లు గెలిచేటువంటి ప్రయత్నం తప్పకుండా భారతీయ జనతా పార్టీ ద్వారా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే రకంగా ఈ పాత నగరంలో మరి ఓటు బ్యాంకు రాజకీయం చేసేటువంటి ఒక రాజకీయ పార్టీ ఎంఐఎం పార్టీ కేవలం ఓటు బ్యాంకు రాజకీయంతో ఈ పాత నగరాన్ని హిందూ ముస్లింల మత విద్వేషాలు రెచ్చగొట్టి వారి యొక్క పబ్బాన్ని గడుపుకుంటున్నట్టు వస్తున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నాం. ఈరోజు ముస్లింలు సైతం ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ యొక్క నాయకత్వాన్ని బలపరిచినటువంటి అనేక విషయాలు మనం చూస్తూ ఉన్నాం పాత నగరంలో కూడా.
అది త్రిబుల్ తలాక్ కావచ్చు, ఇంకా వేరే విషయాల్లో మరి <clears throat> వారికి స్వ రోజ్గార్ విషయం లోపల మరి టేల బండి నుంచి మొదలైతే పది లక్షల నుంచి యాభై లక్షల వరకు రుణాలు ఇచ్చి వారిని ఆర్థికంగా మరి అభివృద్ధి పరచడం లోపల నరేంద్ర మోడీ గారు మరి కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు పాత నగరం లోపల ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తూ ఒక్క అభివృద్ధి మరి పని లేకుండా ఈ పాత నగరాన్ని భ్రష్టు పట్టించినటువంటి మరి ఎంఐఎం పార్టీని భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో భూస్థాపితం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ముస్లిం పేదలు ఈరోజు బడవు బలహీన వర్గాలు ఇప్పుడు నాలాల పక్కనే ఉండడానికి, నాలాల పక్కన జీవించడానికి ఈరోజు ఎంఐఎం పార్టీ కారణం కాదనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను. టేలా బండి మీద నడిపించేటోళ్ళు టేలా బండి పని చేస్తున్నారు, రిక్షా పుల్లింగ్ చేసేటోళ్ళు వాళ్ళ పిల్లలు రిక్షా పుల్లింగ్ చేస్తున్నారు, పంక్చర్లు చేసేటోళ్ళు వాళ్ళ పిల్లలు పంక్చర్లు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆటో నడిపించేట వాళ్ళు ఆటో వాళ్ళ పిల్లలు ఆటో నడిపిస్తున్నారు. మరి ఎందుకు వాళ్ళని అభివృద్ధి పరచడంలో లోపం లోపం ఉందో వారే చెప్పాలి. ఎందుకంటే ఒకరికేమో రెండు వందల కోట్లతో మరి పెద్ద పెద్ద విలాసమైనంత బంగ్లాల్లో వారి జీవి జీవనం కొనసాగిస్తారు. అక్బర్ వయసు జూబ్లీహిల్స్లో పోయి మరి పెద్ద విలాసవంతమైనటువంటి బంగ్లాలు మరి నౌకర్లు చాకర్లతో వారి యొక్క జీవితం నడుస్తుంది. మరి ఈరోజు ఓటు వేసేటువంటి పేద ముస్లిం ఈ పేద పాత నగరంలో ఈ స్థితికి కారణమైనటువంటి ఈరోజు పేద ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇలా మహిళలను సైతం మరి సంతలో సరుకుల్లాగా దుబాయ్లకు అమ్మే పరిస్థితి ఎందుకు వచ్చింది? పేదరికం కారణంగా కాదా? వాళ్ళని అభివృద్ధి ఎందుకు పరచలేనటువంటి విషయం ఈ సందర్భంగా నేను ప్రశ్నించదలుచుకున్నాను మీ ద్వారా. అదే రకంగా త్రిబుల్ త్రిబుల్ తలాక్లో మరి విముక్తి కలిగించినటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు మహిళలకు స్వేచ్ఛ కల్పించలేదా? ఈరోజు ఒక్కొక్క ఇంట్లో ఐదైదు మంది మహిళలు, నలుగురు నలుగురు మహిళలు పెళ్లి చేసుకొని ఈరోజు వారి యొక్క జీవితం చాలా నరకమైనటువంటి జీవితం వారు అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని చూసి మరి కరిగిపోయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇన్ని స్వాతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు వారికి విముక్తి కల్పించి వారిని అభివృద్ధి బాటలో నడిపించడం లోపల ఈరోజు పూర్తిగా స్వగృ మన లోన్స్ ద్వారా వారికి పది లక్షలు, ఐదు లక్షలు, ఇరవై లక్షలు ఏ గ్యారంటీ లేకుండా బ్యూటీ పార్లర్ల పేరు మీద ఈరోజు అనేక మరి వ్యాపారంలో వారికి ముందు నడిపించడంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు పనిచేస్తుంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే రకంగా తెలంగాణ రాష్ట్రం లోపల మరి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఎన్నో గ్యారంటీలు చెప్పింది. కనీసం ఆరు గ్యారంటీలు కూడా నెరవేర్చినటువంటి, ఆచరణకు సాధ్యం కానటువంటి మరి వారు చెప్పినటువంటి విషయాలు ఈరోజు వారు వారే ఒప్పుకుంటున్నారు. ఇవి మేము చెప్పినటువంటి విషయాలు ఆచరణ సాధ్యం కానటువంటి చేయలేను, మా తెలంగాణ రాష్ట్రం లోపల మాకున్నటువంటి వెసులుబాటులో ఇది చేయలేమని చెప్తున్నారు. మరి ఆ రోజు అబద్ధాలతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు లా అండ్ ఆర్డర్ విషయం చూడండి. నిన్న ఒక మహిళ మెట్రో మన రైల్లో ప్రయాణిస్తున్నట్టు మహిళ మీద అత్యాచారం చేస్తే ఆమె వాడి నుంచి తప్పుకో తప్పించుకొని ఆమె కింద దూకి ఇలా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నది. నట్ట నడుమిన రోడ్ల ఈరోజు నిర్దాక్షిణంగా చంపుతున్నటువంటి విషయాలు మనం చూస్తాం. ఈరోజు ఆ కోర్టు కోర్టు లోపల లేదంటే అడ్వకేట్లను నిర్దాక్షిణంగా చంపుతున్నటువంటి విషయాలు మనం ఈరోజు మన కళ్ళ ముందు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి లా అండ్ ఆర్డర్ విషయంలో పూర్తిగా విఫలమైంది. ఒకవైపు డెవలప్మెంట్ విషయంలో శూన్యమైనటువంటిది. రోజు ఒక ఒక ఎల్ఆర్ఎస్ పేరు మీద టీఆర్ఎస్ను మరి తప్పు పట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మేము వస్తే ఫ్రీగా మొత్తం ఎల్ఆర్ఎస్ను ఫ్రీ చేస్తామనేటువంటి చెప్పి ఈరోజు మరి వారికి రాయితీలు ఇచ్చి అవి ఇచ్చి ఈరోజు వారి ఖజానా నింపుకునేటువంటి ప్రయత్నం పేద ప్రజలు పేద ప్రజలు ఎక్కడ చేస్తారు?